హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కోడుమూరు పట్టణంలోని వల్లెలమ్మ దేవి ఆలయం సమీపంలో గల హంద్రి నది సమీపంలో కోడుమూరు గ్రామ పంచాయతీకి సంబంధించిన నీటి సరఫరా చేసే పైప్ లైన్లను, దానికి సంబంధించిన విద్యుత్ తీగలను కొందరు ఆకతాయిలు అంటించి వేసి వాటిని దగ్ధం చేశారు. గతంలో కూడా ఇలాంటి సంఘటనలు ఇప్పటికే 3 సార్లు చోటు చేసుకున్నాయి. దీనిపై స్పందించిన కోడుమూరు పంచాయతీ అధికారులు ఆకతాయిలపై తగు చర్యలు తీసుకోవాలంటూ కోడుమూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సి.బెళగల్ మండలం గుండ్రేవుల గ్రామంలో త్రాగునీటి కోసం ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. గుక్కెడు నీటి కోసం చెలిమి గుంతలను ఆశ్రయిస్తున్నారు. స్వచ్ఛమైన త్రాగునీటిని అందించాల్సిన ప్రభుత్వాలు ప్రజలను గాలికి వదిలేసి ఓట్ల సమయంలో మాత్రం అది చేస్తాం ఇది చేస్తాం అంటూ మాయమాటలు మాత్రం చెబుతుంటారు.
అంటే బోర్ల ద్వారా కానీ బావుల ద్వారా కానీ, అంటే మీకు గవర్నమెంట్ పరంగా ట్యాంకర్లు అట్లా ఏం పెడతలేరా? పెడతలేరా?
నంద్యాల జిల్లా బనగానపల్లె గ్రామంలో టిడిపి వైసిపి పార్టీ కార్యకర్తలు ఎన్నికల ప్రచార సమయంలో కూరగాయల మార్కెట్ సమీపంలో ఇరు పార్టీల కార్యకర్తలు ఎదురుపడడంతో వివాదం చోటు చేసుకుని ఘర్షణకు కారణమైంది.